ఈరోజు చర్చకు స్వాగతం. మన ముందు ఒక వేదాంతపరమైన చిక్కుముడు ఉంది. ఒకవైపు బైబిల్లోని యోహాను పత్రికలో ఒక మాటుంది, దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చెయ్యలేడు. మరోవైపు మనందరికీ తెలిసే నిజం అంటే విశ్వాసులు కూడా పాపం చేస్తారు.
అవును, అది అనుభవపూర్వక వాస్తవం.
మరి ఈ రెండింటినీ ఎలా అర్థం చేసుకోవాలి? ఇదెలా సాధ్యం? ఈ రెండు ఒకదానికొకటి పూర్తి వ్యతిరేకంగా ఉన్నాయి కదా.
కరెక్ట్.
ఈరోజు ఈ వైరుధ్యాన్ని పరిష్కరించడానికి మనం ఒక పరిశోధన చేయబోతున్నాం. ఈ రహస్యం యొక్క తాళం చెవి దేవుని బీజం లేదా గ్రీకులో చెప్పాలంటే స్పెర్మాథియో అనే ఒకే ఒక్క మాటలో దాగి ఉంది.
అవును.
మన ముందున్న ఆధారాలను బట్టి ఈ భావన యొక్క లోతులను ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. అసలు మొదటి క్లూ, ఆ బీజం అనే పదం యొక్క అసలు అర్థమేమిటి?
ఖచ్చితంగా మనం ఆ పదం దగ్గరే మొదలుపెట్టాలి. ఎందుకంటే ఈ భావన ఒక విశ్వాసిని ఇతరుల నుండి వేరుచేసే ప్రధాన అంశం. ఇది కేవలం పైకి కనిపించే ప్రవర్తన గురించి కాదు, లోపల స్వభావంలోనే వచ్చిన ఒక మౌలికమైన మార్పు గురించి మాట్లాడుతుంది.
ఓకే.
ఈరోజు మన పరిశోధన యొక్క ముఖ్య ఉద్దేశమేంటంటే, ఒక క్రైస్తవుడు కేవలం క్షమించబడిన పాపాత్ముడా లేక పూర్తిగా ఒక కొత్త జీవ అనే ప్రశ్నకు సమాధానం కనుక్కోవడం.
సరే, అయితే ఆ గ్రీకు పదం స్పెర్మాతో ప్రారంభిద్దాం. వ్యవసాయంలో విత్తనం లేదా జీవశాస్త్రంలో జీవానికి మూలమని మనకు తెలుసు. కాని యోహాను ఇక్కడ ఏ అర్థంతో వాడుతున్నాడు?
ఈ విషయంలో మనకున్న ఆధారాలు చాలా ఆసక్తికరమైన విషయాన్ని చెబుతున్నాయి. యోహాను స్పెర్మా అనే పదాన్ని వాడగా, మరో అపొస్తలుడైన పేతురు తన పత్రికలో స్పోరా అనే పదాన్ని వాడాడు.
స్పోరా, ఓకే.
రెండూ విత్తనం అనే అర్థాన్నిచ్చినా వాటి మధ్య ఒక సూక్ష్మమైన తేడా ఉంది. పేతురు వాడిన స్పోరా అనేది దేవుని వాక్యమనే విత్తనం ద్వారా మనం ఎలా పుట్టామో చెప్పడానికి, అంటే పుట్టుకకు కారణమైన సాధనం గురించి మాట్లాడుతుంది.
అంటే సువార్త మన హృదయంలో పడటం లాంటిదా?
ఖచ్చితంగా. కాని యోహాను వాడిన స్పెర్మా అంతకంటే లోతైనది. అది కేవలం పుట్టుకకు కారణం కాదు, పుట్టిన తరువాత విశ్వాసిలో శాశ్వతంగా నిలిచి ఉండే జీవపు సూత్రం గురించి మాట్లాడుతుంది. ఇంకోలా చెప్పాలంటే, పేతురు గర్భధారణకు కారణమైన సాధనం గురించి మాట్లాడితే, యోహాను ఆ గర్భధారణ ఫలితంగా వచ్చిన బిడ్డలో నివసించే DNA గురించి మాట్లాడుతున్నాడనమాట.
Okay, DNA.
అవును, అది జీవాన్నిచ్చే దేవుని స్వభావం.
ఓకే, ఈ రెండు పదాల మధ్య తేడా మనకు ఎందుకు ముఖ్యం? అంటే ఒక విశ్వాసి రోజువారీ జీవితంలో ఇది ఎలాంటి మార్పును చూపిస్తుంది?
అద్భుతమైన ప్రశ్న. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే మనలో నాటబడింది కేవలం ఒక సందేశం కాదు, ఒక సజీవమైన దైవిక స్వభావం.
అది మనలో నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. ఆ స్వభావమే మనం పాపంలో స్థిరపడకుండా అడ్డుకుంటోంది. ఈ విషయం అర్థం చేసుకుంటే యోహాను చెప్పిన ఆ వైరుధ్యానికి సమాధానం దొరకడం మొదలవుతుంది.
అంటే ఇన్ని శతాబ్దాలుగా క్రైస్తవులు వాదించుకుంటున్న ఈ అంశం యొక్క సమాధానం ఒక గ్రీకు క్రియాపదంలో దాగి ఉందన్నమాట. ఇది నమ్మశక్యంగా లేదు.
నిజంగానే ఇక్కడే ఆ రహస్యం దాగి ఉంది. యోహాను వాడిన వ్యాకరణంలో రెండు కీలకమైన అంశాలున్నాయి.
సరే.
మొదటిది, దేవుని మూలముగా పుట్టినవాడు అనే మాటను చెప్పటానికి గెగెన్నెమెనోస్ అనే గ్రీకు పదాన్ని వాడాడు. ఇది పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది.
పర్ఫెక్ట్ టెన్స్ అంటే దాన్ని కొంచెం సులభంగా వివరిస్తారా?
తప్పకుండా. ఇది నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పడం లాంటిది.
ఓకే.
ఆ పెళ్లి ఎప్పుడో గతంలో జరిగింది. కాని దాని ఫలితంగా నేను ఈరోజు కూడా ఒక భర్తగా లేదా భార్యగా ఉన్నాను. నా స్థితి శాశ్వతంగా మారిపోయింది.
రైట్.
పర్ఫెక్ట్ టెన్స్ అంటే అదే. గతంలో జరిగిన ఒక క్రియ యొక్క ఫలితం వర్తమానంలో కూడా కొనసాగుతూ మనల్ని నిర్వచిస్తుంది. దేవునిలో పుట్టడం కూడా అలాంటిదే. అది ఒకసారి జరిగి ముగిసిపోయేది కాదు. అది మన కొత్త గుర్తింపు.
అంటే పునర్జన్మ అనేది కేవలం మనం ఎప్పుడో చేసిన ప్రార్థన కాదు, అది ఈ రోజు కూడా మనల్ని నిర్వచించే ఒక సజీవమైన వాస్తవికత అని చెబుతున్నారా?
ఖచ్చితంగా. అదే మొదటి కీలకం. టెన్స్లో ఉంది.
Present tense.
అవును. గ్రీకు భాషలో ప్రెజెంట్ టెన్స్ తరచుగా ఒక నిరంతర అలవాటును, ఒక జీవన విధానాన్ని సూచిస్తోంది.
ఓ, ఇప్పుడు నాకు అర్థమవుతోంది. అంటే యోహాను అప్పుడప్పుడు చేసే తప్పుల గురించి మాట్లాడటం లేదా?
సరిగ్గా అదే. చాలామంది పండితులు ఇదే వాదిస్తున్నారు. యోహాను ఉద్దేశం దేవునిలో పుట్టినవాడు అప్పుడప్పుడు పాపంలో పడడు అని కాదు. కాని అతను పాపాన్ని తన జీవనశైలిగా మార్చుకోలేడు.
జీవనశైలిగా.
అవును. పాపంతో సౌకర్యవంతంగా నిరంతరం జీవించలేడు. ఎందుకంటే అతనిలో ఉన్న ఆ దైవిక బీజం, ఆ కొత్త డిఎన్ఏ దానిని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది.
ఆహా.
పాపం అతనికి ఒక అపరిచితుడిలా అనిపిస్తుంది, కుటుంబ సభ్యుడిలా కాదు.
అద్భుతం. ఈ రెండు వ్యాకరణ సూత్రాలను కలిపితే ఆ వాక్యం యొక్క మొత్తం అర్థమే మారిపోతుంది. ఆ బీజం మనలో నివసిస్తుంది కాబట్టి పాపం మన జీవితంలో ఒక శాశ్వత నివాసిగా ఉండలేడు.
అంతే.
అయితే ఆ బీజం అంటే ఏమిటో ఇంకా స్పష్టంగా లేదు. కొందరు అది దేవుని వాక్యం అంటారు, మరికొందరు పరిశుద్ధాత్మ అంటారు. ఇవి రెండు వేర్వేరు విషయాలు కదా. ఒకే బీజానికి ఇన్ని అర్థాలు ఎలా ఉంటాయి?
ఇది చాలా మంచి ప్రశ్న. ఈ విషయమై మనకున్న ఆధారాలు నాలుగు ప్రధాన దృక్కోణాలను చూపిస్తున్నాయి. కాని అవి ఒకదానికొకటి విరుద్ధమైనవి కావు.
ఓకే.
వాటిని విడివిడిగా కాకుండా ఒక ప్రక్రియలా చూడాలి. ఒక తోటమాలి అంటే పరిశుద్ధాత్ముడు ఒక ప్రత్యేకమైన విత్తనాన్ని, అంటే దేవుని వాక్యం, భూమిలో నాటితే అది ఒక కొత్త మొక్కగా, అంటే నూతన స్వభావంగా మొలకెత్తుతుంది.
వావ్, ఆ పోలిక చాలా బాగుంది.
ఆ కొత్త మొక్క యొక్క డిఎన్ఏ అంటే క్రీస్తు జీవం దాని పాత మట్టి స్వభావానికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది.
అంటే ఈ నాలుగు వాదనలు ఒకే ప్రక్రియలో భాగాలన్నమాట.
అవును. మొదటిది దేవుని వాక్యం. ఇది ఆ విత్తనం.
విత్తనం.
రెండవది పరిశుద్ధాత్ముడు, ఆ విత్తనాన్ని మనలో నాటి దానికి జీవం పోసే తోటమాలి. యోహాను 3వ అధ్యాయంలో ఆత్మమూలంగా పుట్టడం అని చెప్పింది దీనిగురించే.
కరెక్ట్.
మూడవది నూతన స్వభావం, ఆ విత్తనం నుండి పుట్టిన కొత్త మొక్క. క్రైస్తవుడు పాపం చేసినప్పుడు అది అతనిలోని పాత మట్టి స్వభావం చేస్తుంది. కాని ఈ కొత్త మొక్క స్వభావం ఎప్పటికీ పాపం చెయ్యదు. ఇక నాలుగోవది క్రీస్తు నివాసం. అదే ఆ కొత్త మొక్క యొక్క డిఎన్ఏ. గలతీయులు 3:16 ప్రకారం ఆ బీజం అంతిమంగా క్రీస్తే.
ఓకే.
వీటన్నిటినీ కలిపి ఒక సమగ్రమైన త్రైత్వ ఏకత్వ బీజంగా చూడవచ్చు. ఇది కేవలం ఒక ఆలోచన కాదు, మనలో పనిచేస్తున్న ఒక సజీవ వాస్తవికత.
సరే, మనలో ఈ కొత్త స్వభావం ఉంది, పాత స్వభావం కూడా ఉంది. ఈ రెండూ ఒకే వ్యక్తిలో ఎలా కలిసి పనిచేస్తాయి? ఇది కొంచెం గందరగోళంగా ఉంది.
అవును. ఈ గందరగోళాన్ని అర్థం చేసుకోవడానికి మన విశ్లేషణ ఆధునిక సైన్స్ నుండి ఒక ఆశ్చర్యకరమైన సమాంతరాన్ని చూపిస్తోంది. జీవశాస్త్రంలోని కైమేరా అనే భావన.
కైమెరా అదంటే ఏంటి?
జీవశాస్త్రంలో కైమేరా అంటే రెండు వేర్వేరు డిఎన్ఏ సెట్లు కలిగిన ఒక జీవి. ఉదాహరణకు ఎముక మజ్జ, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ జరిగినప్పుడు గా ఆక్రమిస్తుంది.
బోన్ మ్యారో
అప్పుడు ఆ వ్యక్తి శరీరంలో రెండు రకాల డిఎన్ఏలు ఉంటాయి.
రెండు రకాల డిఎన్ఏలా?
అవును. వారి సొంత పాత డిఎన్ఏ వారి కణజాలంలో మరియు దాత నుండి వచ్చిన కొత్త డిఎన్ఏ వారి రక్తంలో.
ఆ పోలిక చాలా శక్తివంతంగా ఉంది. అంటే ఒక విశ్వాసి తనలో జరిగే పోరాటాన్ని ఒక వ్యాధిగా కాకుండా ఒక స్వస్థత ప్రక్రియగా చూడాలంటారా?
ఖచ్చితంగా. ఈ పోలిక ప్రకారం పాపి అనే రోగిలోకి దేవుని స్వభావం అనే ఆరోగ్యకరమైన డిఎన్ఏ ప్రవేశపెట్టబడుతుంది. పాత స్వభావం అంటే గ్రహీత యొక్క డిఎన్ఏ ఉన్నప్పటికీ జీవాన్నిచ్చేది, వ్యాధిని ఎదుర్కొనేది ఈ కొత్త దైవిక డిఎన్ఏ.
అందుకే యోహానంత ధైర్యంగా చెప్పగలిగాడు.
అంతే. అందుకే యోహాను అతడు పాపము చెయ్యలేడు అని అంత ధైర్యంగా చెప్పగలడు. అతను ఆ కొత్త దైవిక డిఎన్ఏ గురించి మాట్లాడుతున్నాడు.
వావ్!
ఒక విశ్వాసి ఒక ఆధ్యాత్మిక కైమెరా, చనిపోతున్న పాత మనిషి మరియు జీవిస్తున్న కొత్త మనిషి యొక్క మిశ్రమం. కాని అంతిమంగా ఆ దైవిక బీజమే విజయం సాధిస్తుంది.
ఇది అద్భుతంగా ఉంది. కాని యోహాన్ వాక్యంలో ఆయన బీజము వానిలో నిలుచును అనే మాట ఉంది. ఈ నిలుచును అనే పదం వేదాంతంలో అతిపెద్ద చర్చకు దారితీసింది కదా?
అవును.
ఒకసారి రక్షణ పొందాక దాన్ని కోల్పోయే అవకాశముందా? ఆ బీజం శాశ్వతమైనదా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఆ బీజం యొక్క శాశ్వతత్వంపై క్రైస్తవ శాఖల మధ్య భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ప్రధానంగా నాలుగు దృక్కోణాలను చూద్దాం.
సరే.
మొదటిది రిఫార్మ్డ్ లేదా కాల్వినిస్ట్ దృష్టి.
వారి ప్రకారం ఈ బీజం దేవుని స్వభావం కాబట్టి అది నాశనం చెయ్యలేనిది మరియు శాశ్వతమైనది. యోహాను నిలుచును గ్రీకులో మెనై అనే పదాన్ని వాడాడు.
మెనై.
దానికి శాశ్వతంగా నివసించడం అనే బలమైన అర్థముంది. కనుక నిజమైన విశ్వాసులు దేవుని శక్తిచేత కాపాడబడతారు మరియు తమ రక్షణను ఎప్పటికీ కోల్పోరు.
అయితే ఈ దృష్టిలో ఒక వ్యక్తి ఎంత పాపం చేసినా తన రక్షణను కోల్పోలేడని అనిపిస్తోంది కదా. అది కొందరికి ప్రమాదకరంగా అనిపించవచ్చా?
ఖచ్చితంగా ఆ విమర్శ ఉంది. అందుకే రెండవ దృక్కోణం ఆర్మీనియన్ వెస్లియన్ దృష్టి దీనికి భిన్నంగా వాదిస్తుంది. వారి దృష్టిలో బీజం యొక్క నివాసం షరతులతో కూడుకున్నది. దేవుడు మనకు స్వేచ్ఛాచిత్తాన్ని ఇచ్చాడు. మనం విశ్వాసంలో కొనసాగాలి, ఆ బీజంతో సహకరించాలి.
సహకరించాలి.
అవును. ఒకవేళ ఎవరైనా కావాలని పదే పదే పాపం చేసి క్రీస్తును పూర్తిగా తిరస్కరిస్తే వారు ఆ బీజాన్ని తమ జీవితం నుండి కోల్పోయే ప్రమాదముంది. వారు దేవుణ్లో నిలిచి ఉండాలి అని నొక్కి చెబుతారు.
అంటే ఈ దృష్టి మానవ బాధ్యతకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తుందన్నమాట. ఇక లూథరన్ మరియు కాథలిక్ దృక్కోణాలు కూడా ఉన్నాయి కదా?
అవును. లూథరన్ దృష్టిలో ఈ బీజం బాప్తిస్మము ద్వారా ఇవ్వబడుతుంది. వారు ఒక విశ్వాసి ఒకే సమయంలో నీతిమంతుడు మరియు పాపి, అంటే సిముల్ జస్టిస్ ఎట్ పెక్కాటర్ అని నమ్ముతారు.
నీతిమంతుడు మరియు పాపి.
ఒకేసారి.
అవును.
దేవుని దృష్టిలో మనం నీతిమంతులమే అయినా మన అనుభవంలో ఇంకా పాపంతో పోరాడుతూనే ఉంటాం. అయితే పశ్చాత్తాపపడని ఘోరమైన పాపం లేదా అవిశ్వాసం ద్వారా నిజమైన విశ్వాసి కూడా రక్షణను కోల్పోగలడని వారు అంగీకరిస్తారు.
అంటే ఇక్కడ కూడా బీజం షరతులతో కూడుకున్నదే. మరి రోమన్ కాథలిక్ దృష్టి ఇదొక ఆధ్యాత్మిక స్థితిలాంటిదా? దాన్ని కోల్పోయి మళ్లీ పొందవచ్చా?
అవును, మీరు చెప్పింది సరైనదే. కాథలిక్ వేదాంతంలో ఈ బీజం పవిత్రీకరించే కృపలాంటిది. ఇది ఒక ఘోరమైన పాపం, అంటే మార్టల్ సిన్ చేసినప్పుడు కోల్పోబడుతుంది.
ఓ.
అయితే పాపక్షమాపణ సంస్కారం, సాక్రమెంట్ ఆఫ్ పెనెన్స్ ద్వారా దాన్ని తిరిగి పొందవచ్చు. ఈ చివరి రెండు దృక్కోణాలలో ఆ బీజం మన చర్యల వల్ల కోల్పోయే అవకాశముంది. చూసారా, ఒకే వాక్యం ఎంత భిన్నమైన నమ్మకాలకు దారితీసిందో?
ఈ వేదాంత చర్చలన్నీ కొన్నిసార్లు చాలా సిద్ధాంతపరంగా అనిపిస్తాయి. కానీ మన ముందున్న ఆధారాలు 18వ శతాబ్దంలో స్కాట్లాండ్లో జరిగిన ఒక చారిత్రక సంఘటనను ప్రస్తావిస్తున్నాయి. మారో కాంట్రవర్సీ.
అవును.
ఇది సిద్ధాంతాన్ని ఆచరణలోకి తెచ్చినట్లుంది.
ఖచ్చితంగా. ఇది కేవలం పండితుల మధ్య జరిగిన చర్చ కాదు, దీనికి ప్రజల ఆధ్యాత్మిక జీవితంపై తీవ్రమైన ప్రభావముంది. ఆ వివాదంలో ముఖ్య విషయం ఇదే: పాపాన్ని విడిచిపెట్టడం అనేది క్రీస్తు దగ్గరకు రావడానికి ఒక షరతా, లేక క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత కలిగే అనివార్యమైన ఫలితమా?
అంటే నేను మంచివాడుగా మారితేనే దేవుడు నన్ను అంగీకరిస్తాడా, లేక దేవుడు నన్ను అంగీకరించినందువల్ల నేను మంచివాడుగా మారతానా అనే తేడా గురించా?
సరిగ్గా అదే. మారో మెన్ అని పిలువబడిన ఒక వర్గం వారు దేవుని బీజమే పవిత్రతను సహజంగా ఉత్పత్తి చేస్తుందని వాదించారు.
ఓకే.
ఆ చర్చ మనకు ఒక ప్రాథమిక సత్యాన్ని నేర్పుతుంది. దేవుని బీజం ఒక షరతు కాదు, ఒక పరిణామం. అది దేవుని ప్రేమను సంపాదించుకోవడానికి మనం చేయాల్సిన పని కాదు, మనం ఆయన ప్రేమను పొందినందువల్ల మనలో జరిగే పని.
అంటే మీరు పరిశుభ్రంగా మారిన తర్వాత స్నానం చేయరు, స్నానం చేసిన తర్వాత పరిశుభ్రంగా మారతారన్నట్టు.
ఖచ్చితంగా. ఈ సిద్ధాంతం రెండు ప్రమాదకరమైన పొరపాట్లకు మధ్య సరైన సమతుల్యతను చూపిస్తుంది. ఒకటి ధర్మశాస్త్రవాదం, అంటే నేను పవిత్రంగా జీవిస్తేనే దేవుడు నన్ను అంగీకరిస్తాడు అనుకోవటం.
లీగలిజం.
రెండవది చట్టవ్యతిరేకవాదం, అంటే నాకు కృప ఉంది కాబట్టి నేను ఎలాగైనా జీవించవచ్చు అనుకోవటం.
కాబట్టి ఈ దేవుని బీజం అనేది క్రైస్తవ అస్తిత్వానికి నిర్వచనం. ఇది మార్పు చెందిన జీవితానికి కారణం మరియు రుజువు రెండు.
అవును.
ఇది విశ్వాసి యొక్క అంతర్గత పోరాటాన్ని కూడా వివరిస్తుంది. పాపం చేసినప్పుడు కలిగే ఆ వేదన, ఆ గిల్ట్, ఆ అశాంతి, అది ఒకరకంగా ఆ బీజం ఇంకా బ్రతికే ఉందని, అది పాపంతో పోరాడుతోందని చెప్పడానికి ఒక సంకేతం.
నిజమే. అవును, ఇది వింటున్న వారికి చాలా భారంగా అనిపించవచ్చు. కాని యోహాను ఉద్దేశం మనల్ని నిరుత్సాహపరచడం కాదు, మన గుర్తింపు ఎక్కడుందో గుర్తుచేయడమే. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఆ పోరాటమే జీవానికి గుర్తు. ఒక అవిశ్వాసి పాపంలో సౌకర్యవంతంగా జీవించగలడు, కాని విశ్వాసి అలా జీవించలేడు. ఎందుకంటే అతనిలో ఉన్న దైవ స్వభావం దానికి అంగీకరించదు.
కరెక్ట్.
కాబట్టి ఈ సిద్ధాంతం ఒకవైపు నేను రక్షణ పొందాను కాబట్టి ఎలాగైనా జీవించవచ్చు అనుకునేవారిని హెచ్చరిస్తుంది. యోహాను స్పష్టంగా చెప్తున్నాడు, పాపాన్ని జీవనశైలిగా మార్చుకున్న వారిలో ఆ బీజం లేదని.
మరోవైపు తమ పాపాలతో బలహీనతలతో కుమిలిపోతున్న విశ్వాసులకు ఇది గొప్ప ఆదరణ ఇస్తుంది.
ఖచ్చితంగా. తమ బలహీనతలను చూసి నిరాశపడేవారికి ఈ సిద్ధాంతం వారిలో నివసించే దేవుని బీజం కారణంగా వారికి శాశ్వతమైన నిరీక్షణ ఉందని భరోసా ఇస్తుంది.
ఆహా.
వారి పోరాటమే వారు ఒంటరిగా లేరనడానికి, వారిలో దేవుడు పనిచేస్తున్నాడనడానికి సాక్ష్యం. ఆ బీజం సజీవంగా ఉన్నందున అంతిమంగా వారు కూడా జీవిస్తారు మరియు విజయం సాధిస్తారు. అది వారి సొంత శక్తి వల్ల కాదు, వారిలో ఉన్న దేవుని జీవం వల్ల.
ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న. ఒక వ్యక్తి జీవితంలో పాపంతో పోరాటం పూర్తిగా ఆగిపోతే అది పవిత్రతకు చేరుకున్నట్లు సంకేతమా, లేక వారిలో పోరాడటానికి దైవిక బీజం ఇక లేదని సంకేతం?